ప్రియమైన భావరా కాంగ్రెస్ సైమన్ కమిషన్ని మొహమ్మద్ అలీ జన్నాన్ని బహిష్కరించింది నా మీద వాళ్ళు కోపంగా ఉన్నప్పటికీ నేను హాజరు కావాలని నిశ్చయించుకున్నాను ఈ క్లిష్ట పరిస్థితుల్లో భావ్ లేకపోవడం నా దురదృష్టం ఆయన ఉంటుంటే నన్ను ఎంతో ప్రోత్సహించేవారు లా కాలేజీలో పాఠాలు పూర్తయ్యాక నేను వెళ్తున్నాను రేపు రేపక్కడ సైమన్ కమిషన్ కలవాలి ఓకే అండి జాగ్రత్తగా ఉండండి మట్టికే బువ్వ చెప్పాడు మీ శత్రువులు మిమ్మల్ని రాముని జ్వరం ఇంకా తగ్గలేదు మందులు వేసుకోవడం మర్చిపోక నా జాగ్రత్తలోనే ఉంటాను అయితే మీరు మీ వారికి ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు కావాలని కోరుతున్నారా అవును ఖచ్చితంగా అందుకు కారణం న్యాయ వ్యవస్థ ఇంతవరకు మాకు చేదు అనుభవాలనే మిగిల్చింది అనేక విషయాల్లో అనగతొక్కబడ్డ వర్గాల వారి ప్రయోజనాలను దెబ్బతీస్తుంది చట్టం అణచివేయబడ్డ వర్గాల వారి ఉన్నతి కోసం పాటుపడడానికి మీరు చాలా ఉత్సాహంగా ఉన్నట్టున్నారు ఈ విషయంలో అగ్రవర్ణాల వారి తోడ్పాటు మీకు ఉంటుందా సవర్ణ హిందువులందరూ తమ అపరిశుభ్రమైన పనులు చేయడానికి అణగతొక్క కులాల వారిపైనే ఆధారపడి ఉన్నారు ఆ పనులు చేయడం నిరాకరించి అణగతొక్క వర్గాల వారు తమ సామాజిక హోదాని పెంచుకోవాలనుకుంటే అగ్రవర్ణాలకు శత్రువులవుతారు భారత రాజ్యాంగంలో అణచివేయబడ్డ వర్గాల వారి సమస్యలకు మీరే విధమైన పరిష్కారాలు సూచిస్తున్నారు ముందుగా నేను మిమ్మల్ని కోరేది ఒకటి అనగతొక్కబడ్డ వర్గాలను హిందూ సమాజం నుంచి వేరు చేసి ప్రత్యేకమైన మైనారిటీగా గుర్తించాలి అని రెండు అనగతొక్కబడ్డ వర్గాల మైనారిటీకి బ్రిటిష్ ఇండియాలో ఉన్న ఇతర మైనారిటీల కంటే అధిక రాజకీయ భద్రత కల్పించాలి ఇదెందుకు కోరుతున్నామంటే అనగదొక్కబడ్డ వర్గాల వారు విద్యాపరంగా వెనుకబడి ఆర్థికంగా వెనుకబడి పేదరికంతో దాస్యంతో రాజకీయ అనచివేతతో మరే ఇతర వర్గాల వారు పడని పాట్లకు వీరు గురవుతారు కనుక మేం కోరేది వయోజన ఓటు హక్కుతో పాటు సీట్ల రిజర్వేషన్లు కూడా కల్పించాలి వయోజన ఓటు హక్కు ఇవ్వకపోతే ప్రత్యేక నియోజకవర్గాలు అడుగుతాం అనగదొక్కబడ్డ వర్గాల వారు ప్రవేశించడానికి ప్రభుత్వ రంగాల్లోనూ విద్యారంగంలోనూ అవకాశాలు కల్పించమంటాం మిస్టర్ సోలంకి మీ అభిప్రాయం కూడా అదేనా అవునదే మీ ప్రతిపాదన ప్రకారం మీరిచ్చిన సూచనలను భారత రాజ్యాంగంలో పొందుపరిచామనే అనుకోండి అది శాశ్వత వర్గ పోరాటానికి దారితీయదా కావచ్చు అది అగ్రవర్ణాల వారి అభిప్రాయం మీద ఆధారపడి ఉంది సార్ జాన్ అంటే దీన్ని బట్టి మీరు కోరుతున్నది ఆశిస్తున్నది అది కాదని అనుకోవచ్చా నేను కోరుతున్నది ఆశిస్తున్నది భారతదేశంలో సమానత్వం ఎలాంటి పోరాటాలు లేని భారతదేశం ఒక నాటికి ఆవిర్భవిస్తుంది కానీ అది అగ్రవర్ణాల వారు నిమ్న వర్గాలను చూసే దృష్టిపై ఆధారపడి అణచివేయబడ్డ వర్గాల వారి నుంచి ఎంతమంది సభ్యులున్నారు బార్ కౌన్సిల్లో నేను ఒక్కడిని మాట్లాడవలసింది ఇంకేమైనా ఉందా థ్యాంక్ యూ డాక్టర్ అంబేద్కర్ మిస్టర్ సోలంకి థ్యాంక్ యూ బేజర్ అట్లీ